హాయ్ అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము శిథిలావస్థలో ఉన్నటువంటి టెంపుల్స్ గురించి అండి. ఆ ఫొటోస్ మీకు సెండ్ చేస్తానండి నేను. అమ్మవారిని, స్వామివార్లను మీరు కూడా దర్శించుకోవచ్చు. పంచముఖ ఆంజనేయ స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, కనకదుర్గ అమ్మవారి టెంపుల్స్ అండి. మీరు కూడా ఏమన్నా చేయగలిగితే, చేసుకోవాలనుకుంటే ఇచ్చుకోవచ్చు అండి. Thank you అండి, thank you so much అండి. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ థర్డ్ పర్సన్ గురించి లేట్ నైట్ థాట్స్ ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్. చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మా వ్యూవర్స్ థర్డ్ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు and other person third person గురించి ఏం ఆలోచిస్తున్నారు, లేట్ నైట్ థాట్స్లో ఏం ఆలోచిస్తున్నారో చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, చేస్తున్న వాళ్ళకి, చేయబోతున్న వాళ్ళకి. అమ్మవారి ఆశీస్సులు మీకు సమృద్ధిగా ఉంటాయండి తప్పనిసరిగా. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నా ఛానల్ని మునుముందుకు మీ అందరి సహకారంతో తీసుకువెళ్తున్నందుకు, ఇక్కడ నేను కాదు, అక్కడ మీరు కాదండి, అంతా యూనివర్స్మే మనం. నేను యూనివర్సే, మీరు యూనివర్సే. అట్లా ఆ అమ్మ మనతో ఈ కార్యాన్ని జరిపించుకుంటుందండి. అక్కడ ఆలయాలు ఉన్నాయన్న సంగతి కూడా మీకు తెలియపరచాలనే ఉద్దేశంతో నేను ఈ ఛానల్ పెట్టడం జరిగిందండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ఎక్కడ, ఈ టెంపుల్స్ ఎక్కడున్నాయంటే ఉమ్మడి మహబూబ్ నగర్ డిస్టిక్స్ అయినటువంటి తెల్ ఏది తెలంగాణ అండి. తెలంగాణలో ఉమ్మడి మహబూబ్ నగర్ డిస్టిక్స్ అయిన వనపర్తి వనపర్తి డిస్టిక్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండలు, రుక్కన్నపల్లి విలేజ్ అండి. చిన్న నాగులగుట్ట పైన ఈ టెంపుల్స్ ఉన్నాయండి. Thank you అండి, thank you so much అండి. మనము ఎప్పుడు ప్రతి వీడియోలో ఒక లలితనామాన్ని చే చదువుతాం కదండి. ఈరోజు ఒకటి ఓం ఐం హ్రీం శ్రీం పంచబ్రహ్మ స్వరూపిణ్యై నమః అనేటువంటి నామాన్ని తీసుకుందామండి. పంచబ్రహ్మల యొక్క స్వరూపము తానై వారిలో చైతన్య స్వరూపముగా నిలిచి వారు నిర్వహించు విధులలో సహకరిస్తూ జగమును నడిపే పంచబ్రహ్మ స్వరూపిణి. బ్రహ్మ విష్ణు రుద్ర మహేశ్వర సదాశివులకు సృష్టి స్థితి లయ దాన అనుగ్రహములను పంచబ్రహ్మలకు విధులుగా నిర్దేశించి స్వయముగా వారి రూపమైన లలితాంబిక. పరమేశ్వరుని పంచముఖములు, పంచభూతములు, పంచేంద్రియములు, పంచప్రాణములు, పంచబ్రహ్మలుగా నీ రూపమై నిలిచిన బ్రహ్మ పంచబ్రహ్మ స్వరూపిణి. చూశారా అండి? సారీ అండి. పరమేశ్వరుని పంచముఖములు, పంచభూతములు, పంచేంద్రియములు, పంచప్రాణములు, పంచబ్రహ్మలుగా అన్ని నిరూపమై నిలిచిన పంచబ్రహ్మ స్వరూపిణి అనేటువంటిది. అంటే పంచబ్రహ్మల స్వరూపిణిగా అమ్మనే ఉంది అన్నట్లు, లలిత అమ్మవారే ఉంది అన్నట్లు ఈ నామం యొక్క అర్థం అండి. Thank you అండి, thank you so much అండి. ఇప్పుడు మనము సెఫల్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మీ గురించి, మీ పర్సను మీ గురించి, మీ థర్డ్ పర్సన్ గురించి లేట్ నైట్ తాట్స్ మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి, మీ గురించి, థర్డ్ పర్సన్ గురించి లేట్ నైట్ థాట్స్ అండి. మీ పర్సన్ మీ గురించి, మీ పర్సన్ గురించి, మీ అదర్ థర్డ్ పర్సన్ గురించి, సారీ అండి, మీ గురించి, మీ ఎవరు థర్డ్ పర్సన్ గురించి అండి. Thank you అండి, thank you so much. ఇది ద హెరపెంట్ అంటే మీ ముగ్గురి మధ్యలో భగవంతుని ఆశీస్సులు మాత్రం ఉన్నాయండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫస్ట్ మీవి తీసుకుందామండి, మీవి తీసుకుందాము. మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచన, నెక్స్ట్ మీ పర్సన్స్వి తీసుకుందామండి. మీ చిచి థర్డ్ పర్సన్వి అండి. ఓకే ఓకే, మీకు వన్ కార్డ్ తక్కువ వచ్చింది, సారీ. ఓకే అండి. మీ గురించి మీ పర్సన్ ఫస్ట్ మీ గురించి తీసుకు తీసుకుందా అంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, అసలు మీరంట ఈ సిచ్యువేషన్లో ఉన్నారంట. మళ్ళీ ఎందుకో ఏమో తనకేమో తెలిసినట్టుంది మీ గురించి. ఈ రెండు రెండు కథలతోటి అంటే మీరు మీ పర్సన్ గురించి నిర్ణయం తీసుకోవాలా, లేకుంటే మీరు ఇంకో పర్సన్గానే ఉంటే, అంటే ఇప్పుడు సపోజ్కి మీరు ఒక కొడుకులో లేకుంటే కోడలో అయ్యింటారు అనుకోండి. ఇక్కడ అత్తింటి వాళ్ళని చూసుకోవాలనా, ఇక్కడ అమ్మ వాళ్ళని చూసుకోవాలా అనేటువంటి. కొడుకు అయి ఉంటారు అనుకోండి, ఇక్కడ భార్యను చూసుకోవాలనా, ఇక్కడ పేరెంట్స్ని చూసుకోవాలనా, ఇలాంటి సిచ్యువేషన్లో అంటే ఇద్దరు ముఖ్యమే, ఎవరిని నేనేం చేయలేను అనేటువంటి సిచ్యువేషన్ అన్నట్లు. ఇంకో రకంగా తీసుకోవాలి, లవర్స్ గురించి తీసుకోవాలి అట్లా అనుకుంటే ఇక్కడ మీరు ముఖ్యమే, వాళ్ళు ముఖ్యమే అట్లా అన్నట్లు ఏమనుకుంటున్నారు మీ పర్సన్ అనుకుంటున్నాడు అన్నట్లు మీ గురించి. వాళ్ళు ఇలాంటి సిచ్యువేషన్లో ఇక్కడ నేను నా గురించి ఆలోచిస్తున్నారు, ప్లస్ ఇంకోరు గురించి కూడా ఆలోచిస్తున్నారు. రెండు విషయాలలో నా గురించి ఇంకో వాళ్ళ గురించి మీకు అర్థమవుతుందండి. నా గురించి ఇంకో వాళ్ళ గురించి వీళ్ళు ఎటు తెలుసుకోలేకపోతున్నారు అని చెప్పేసి మీ పర్సన్స్ మీ గురించి ఆలోచిస్తున్నారు అన్నట్లు లేట్ నైట్ థాట్స్లో. పాపము ఇక్కడ నన్ను సెలెక్ట్ చేసుకోలేకపోతుంది, అక్కడ వాళ్ళని సెలెక్ట్ చేసుకోలేకపోతుంది, లేకుంటే వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకోలేకపోతుంది, తను ఈ సిచ్యువేషన్లో ఉంది అన్నట్లు ఉన్నారు అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారండి. మీ మీద మీరు అదే కొంచెం సాడ్గా ఉన్నారు, కొంచెం హ్యాపీగా ఉన్నారు మీ లైఫ్లో. వాళ్ళ లైఫ్లో అంత మీ లైఫ్ అలా ఉంది అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకో రకంగా చెప్పాలి అంటే ఒక సైడ్ మంచిగా ఉంది తనకి, తన లైఫ్ ఒక సైడు బాగలేదు అని అని కూడా అనుకోవచ్చు. ఇంకెట్లా అనంటే మీకు అదే కొడుకు అయితే భార్య సైడు బాగలేకుంటే పేరెంట్స్ సైడు మంచిగా ఉన్నట్లు, ఒకవేళ పేరెంట్స్ సైడ్ మంచిగా ఉంటే భార్య సైడు బాగలేనట్టు, ఇట్లా అన్వయించుకోవచ్చు అండి మీరు. మీ పర్సన్స్ అట్లా అనుకుంటారు. పాపం భార్య మంచిగానే ఉంటుంది కానీ పేరెంట్స్ వల్ల ఇబ్బంది పడుతున్నారు, లేకుంటే పేరెంట్స్తో పేరెంట్స్ మంచిగానే ఉంటారు, భార్య మంచిది కాదు అట్లా అనుకుంటుంటారు. అంటే నేను ఎవరికంటే వాళ్ళకి అన్వయించుకోవచ్చు అనేది చెప్తున్నాను. మీ పర్సన్స్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే నా గురించి స్ట్రగుల్ అవుతుంది, వేరే వాళ్ళ గురించి అయితే ఓకే ఉన్నట్లుంది, నా నేను కరెక్టా కాదా అని ఆలోచిస్తుంది అన్నట్లు అనుకోవచ్చు. లేకుంటే నేను కరెక్టు అనుకుంటుంది, వేరే వాళ్ళని వద్దు అట్లా తనకు వద్దు అన్నట్లు ఆలోచిస్తుంది. ఏమో మళ్ళా తనకి అటు ఇంత జీవితం ఉంది, ఇటు ఇంత జీవితం ఉంది, ఎటు తెలుసుకోలేక ఉంది తన జీవితము అన్నట్లు వాళ్ళు అనుకుంటున్నారండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇంకా ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్స్ మీ గురించి మీరు ఒక షాడిస్టు ఈగోయిస్ట్ పర్సన్స్, మీరు మీ కంట్రోల్లో తను ఉండాలి అనుకుంటారు అనేది అనుకుంటున్నారు. ఎట్లా అంటే తను చెప్పిందే మీరు వినాలి, మీరు తన మాట వినకపోతే మీరు అలగడం కానీ, లేకపోతే మాట్లాడకపోవడం కానీ, లేకుంటే ఏమన్నా పనిష్మెంట్లు ఇవ్వడం కానీ ఇలాంటివి చేస్తారు అనుకోవడము వాళ్ళు మీ గురించి అట్లా అనుకుంటున్నారు. మీరు చెప్పినట్లే వినాలి అంటారు.
వాళ్ళు చెప్పినట్లు వినకపోతే వాళ్ళు షాడిస్ట్ లాగా ప్రవర్తిస్తుంటారు, ఈగోయిస్ట్ పర్సన్స్ లాగా వ్యవహరిస్తుంటారు అని చెప్పేసి మీ పర్సన్స్ మీ గురించి లేట్ నైట్ థాట్స్ లాస్ట్ నిద్రించే ముందు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. మీకు ఇంకా ఏమనుకుంటున్నారంటే మీరు మనీ మీద ఎక్కువ ఫోకస్ పెడతారు. డబ్బు ఎలా సంపాది ఎట్లాగైనా సరే డబ్బు అయితే సంపాదించాలి అనేటువంటిది ఆలోచన మీకు ఉంటుంది. ఎక్కడ ఏ ఏం పని చేస్తే డబ్బు సంపాదించవచ్చు, ఎలా సంపాదించవచ్చు, ఏం ఉద్యోగం చేయాలి, ఏం జాబ్ చేయాలి, అదే ఏ విధంగా ఏం బిజినెస్ ఏం బిజినెస్ చేయాలి, ఏం వర్క్ చేయాలి అనేటువంటి మైండ్ తనకు ఎక్కువగా ఉంటుందని, ఏం బిజినెస్ చేయాలి, ఏం వర్క్ చేయాలి, ఏం అదే ఏం పని చేస్తే మనకు డబ్బు సంపాదించేటువంటి అవకాశాలు వస్తాయి అని చెప్పి ఎప్పుడు సెర్చ్ చేసుకుంటూ ఉంటారు. ఇంపార్టెన్స్ అయితే డబ్బుకి ఎక్కువగా ఇస్తారు అనేటువంటిది వాళ్ళు మీ గురించి లేట్ నైట్ థాట్స్లో అంట అనుకుంటున్నారు. మొత్తం మీద ఏమనుకుంటారంటే మీకు డబ్బు లోటు ఉండదు, మీ దగ్గర ఉన్నటువంటి పర్సన్స్ కూడా డబ్బు ఇస్తారు, వాళ్ళని మంచిగా మనీ పరంగా వాళ్ళని ఏం సతాయించరు. ఇప్పుడు మీ పర్సన్ మీ వైఫ్ అనుకోండి, మీ వైఫ్కి మీరు మంచిగా చూసుకుంటారు. లేకుంటే మీ పర్సన్ మీ గురించి అనుకోండి, మిమ్మల్ని వాళ్ళని మీ పర్సన్ అనుకుంటున్నారు, మీ పర్సన్ని మీరు చాలా మంచిగా చూసుకుంటారు. అట్లా అంటే మీ పర్సన్ని మంచిగా చూ మీరు మంచిగా చూసుకుంటారని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మీ మీరు డబ్బు మంచిగా ఉన్నటువంటి మీ దగ్గర ఉండేటువంటి వ్యక్తులకి ఏ లోటు లేకుండా చూసుకుంటారు అనేటువంటి ఆలోచన అన్ని టోటల్గా మీ దగ్గర ఉన్న వాళ్ళకి డబ్బు లోటు లేకుండా వాళ్ళకి ఏదైనా సహాయం చేయడం కానీ, వాళ్ళు ఆపదలలో ఉంటే మీరు ఏమన్నా మనీ ఇవ్వడం కానీ, ఇంకా అంటే చెప్పాలి అంటే ఒక పేరెంట్ లాగా మీరు చూసుకుంటారు అనేటువంటి ఆలోచన మీ పర్సన్ మీ గురించి చేస్తూ ఉన్నారండి. ఇంకేమనుకుంటున్నారంటే మీరు ఫ్యామిలీ మిమ్మల్ని ఒక ఫ్యామిలీ పర్సన్గా ఊహించుకోవడం, ఒక లవర్స్ అయితే మిమ్మల్ని ఒక ఫ్యామిలీ అంటే ఇలాంటి వ్యక్తులతోటి మ్యారేజ్ చేసుకుంటే ఈ ఫ్యామ్ వాళ్ళు మంచిగా చూసుకుంటారు, ఫ్యామిలీని కూడా మంచిగా డీల్ చేస్తారు అనేటువంటిది ఒకటి. ఇంకా దూరంగా ఉన్నటువంటి వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఫ్యామిలీగా మంచి కలుసుకోవాలి, హ్యాపీగా ఉండాలి అనేటువంటి ఆలోచన మీతోటి ఉంటే మంచి ఫ్యామిలీ మెంబర్గా మిమ్మల్ని అనుకోవడం అయితే జరుగుతుందండి. ఈడ మిమ్మల్ని ఒక వాళ్ళ ఫ్యామిలీ పర్సన్గా అనుకుంటున్నారు. మీరు కూడా వాళ్ళని మీ పర్సన్స్ని మీరు ఒక ఫ్యామిలీ మెంబర్గా భావిస్తారు అనేటువంటి ఆలోచన కూడా చేస్తున్నారండి. Thank you అండి, thank you so much అండి. ఇప్పుడు మీ థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? థర్డ్ పర్సన్ గురించి అంటే తను మీ పర్సన్ని వదిలి వేరే పర్సన్ కూడా ఉన్నట్లున్నారు, నేను ఒక్కరినే కాదు ఇంకా ఉన్నట్లున్నారు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీరు కాక ఈయన థర్డ్ పర్సన్ తోటి, ఈయన అంటే నేను అట్లా అంటున్నా, మీరు మీరు కాక వీళ్ళు ఎట్లా ఉన్నారో ఇప్పుడు నేను వీళ్ళతోటి మాట్లాడినట్టు వీళ్ళు కూడా నేను కాక ఇంకెవరితోటన్నా వీళ్ళకి రిలేషన్ ఉండొచ్చు, నేనే కాకపోవచ్చు అని చెప్పేసి అయితే మీ థర్డ్ పర్సన్ గురించి మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. నేను కాక ఇంకా కూడా ఉండొచ్చు అని, నాకున్నట్లే వీళ్ళకు కూడా ఇంకో పర్సన్ ఉండొచ్చు అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు మీ వాళ్ళ థర్డ్ పర్సన్స్ ఒక హార్డ్ వర్క్ పర్సన్స్ అని కూడా, బాగా వర్క్ మైండెడ్, కష్టపడే వ్యక్తులు, మంచి ఎప్పుడు వర్క్ చేసే వర్క్ మీదనే ఎక్కువ బిజీగా ఉంటారు అనేటువంటి ఆలోచన చేస్తున్నారండి మీ పర్సన్స్. తనకి కప్ ఆఫర్ కూడా ఇవ్వాలి అని కూడా మీ పర్సన్ అనుకుంటున్నారండి. లేకుంటే తన లైఫ్లోకి వేరే వ్యక్తులు కూడా రావచ్చు అని కూడా అనుకుంటున్నారు. నేనే కాదు వేరే వ్యక్తులు కూడా తన లైఫ్లోకి రావచ్చు అని చెప్పేసి మీ పర్సన్ థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. నేనే కాక ఇంకా వేరే వ్యక్తులు కూడా తన లైఫ్లోకి రావచ్చు అన్నట్లు ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకా తనకి తనకు ఇప్పుడు ఏదన్నా ఓ సెలబ్రేషన్ గాను ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షను దావతో ఉండొచ్చు, ఆ రూపకంగా వేరే వ్యక్తులు కూడా తనని కలవడానికి వస్తున్నారో ఏమో. లేకుంటే ఏమనుకుంటున్నారంటే మీ పర్సన్ థర్డ్ పార్టీని ఏదన్నా ఒక రకంగా కలవాలి అంటే ఏదో ఒక ఫంక్షన్ మూలంగా, ఫెస్టివల్ మూలంగా వాళ్ళని కలవాలి అని చెప్పేసి ఎలాగైనా ఓసారి కలిసి రావాలి, మాట్లాడాలి అన్నట్లు వాళ్ళ ఆలోచన అని అంటున్నారండి. థర్డ్ పార్టీ అంటే చెప్పాను కదండి, మీరు అన్వయించుకోవచ్చు. వాళ్ళనైతే ఓసారి మీట్ కావాలి. లేకుంటే ఇంకో రకంగా ఏమనుకుంటున్నారు, అదే వేరే పర్సన్స్ కూడా వీళ్ళకి రీచ్ కావచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకేమనుకుంటున్నారంటే మీరు థర్డ్ పర్సన్ వాళ్ళు ఒక వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ హద్దులో వాళ్ళు ఉంటారు, ఏమి ఎక్స్ట్రా చేయరు. వాళ్ళ పని ఏదో, వాళ్ళ జాబ్ ఏందో, వాళ్ళ కెరియర్ ఏందో, వాళ్ళ తిండి ఏందో, వాళ్ళ తిప్పలేదో, వాళ్ళ సర్కిల్లో వాళ్ళు ఉంటారు తప్ప ఒకరి జోలికి పోయే వ్యక్తులు కారు అని చెప్పేసి మళ్ళీ మీ పర్సన్స్ థర్డ్ పర్సన్ గురించి అనుకుంటా ఉన్నారు. ఇట్లా కూడా అనుకుంటున్నారు అన్నట్లు. మొత్తం మీద ఏదేమైనా వాళ్ళ తిప్పలు వాళ్ళు బతుకుతారు అన్నట్లు అనుకుంటున్నారు. ఇంకా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఏది మనీ బాగా స్టెబిలిటీ పర్సన్ కూడా ఈ వీళ్ళు అన్నట్లు కూడా అనుకుంటున్నారు. వాళ్ళతోటి కూడా డబ్బు బాగానే ఉంటుంది, డబ్బుకి ఏం లోటు ఉండదు. ఒక రాణి రాజు లాంటి పర్సన్స్ వీళ్ళు అని చెప్పేసి మీ పర్సన్ థర్డ్ పర్సన్ గురించి థాట్స్ చేస్తూ ఉన్నారండి. లేట్ నైట్ థాట్స్ వాళ్ళ మీద కూడా పాజిటివ్గానే ఉన్నాయి. వాళ్ళు కూడా ఒక స్టెబిలిటీ పర్సన్స్, వాళ్ళ దగ్గర కూడా మనీ బాగా ఉంటుంది. వాళ్ళు కూడా అదే తనకి ఒక ఎంప్రెస్ లాగా ఒక అంటే ఒక రాణి లెవెల్లో వాళ్ళకి అనిపిస్తూ ఉన్నారండి. ఇద్దరి మీద పాజిటివ్ థింకింగ్సే ఉన్నాయి. మీ ముగ్గురికి భగవంతుని ఆశీస్సులు మాత్రము, బ్లెస్సింగ్స్ మాత్రం ఉన్నాయండి. చాలా బాగుంది రీడింగు. అంటే లేట్ నైట్లో మీ ఇద్దరి గురించి పాజిటివ్గానే, మీ గురించి అండ్ థర్డ్ పర్సన్స్ గురించి పాజిటివ్గానే ఆలోచిస్తున్నారండి. Thank you అండి, thank you so much. ఇప్పుడు మనము ఏంజల్ డివైన్ డివైన్ సజెషన్స్ తీసుకుందాం. చెప్పండి యూనివర్స్, చెప్పండి ఏంజల్స్, మీరు ఇచ్చేటువంటి సజెషన్స్ అండ్ గైడెన్స్ మా వ్యూవర్స్కి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏదైనా పాజిటివ్గా ఉంటే వ్యక్తులు కానీ, ఆ సందర్భాలు కానీ, అక్కడ ఉన్న ప్లేసులు కానీ పాజిటివ్గా మారిపోతాయండి. అంత మన లోపలనే ఉంది. Listen to your intuition. Me intuition ఏం చెప్తుందో అది వినండి అని చెప్పేసి అంటున్నారు angels guidance. Within the next few weeks లోపల మీరు అనుకున్నటువంటి లైఫ్ మీకు చేంజ్ మీ కళ్ళ ముందు ఉండబోతుంది అని చెప్పేసి యూనివర్స్ అంటుందండి. కాంప్రమైజ్ అంట కాండి. మీరు థర్డ్ పర్సన్ గురించి నాకంటే మంచిగా ఆలోచిస్తుంది, నాలాగానే ఆలోచిస్తుంది, నాకు తనకి తేడా లేదా అని కూడా అనుకోవద్దు అన్నట్లు చెప్తుంది. కాంప్రమైజ్ కాండి అండ్ బీ యాసర్టివ్, స్ట్రాంగ్గా ఉండండి మీరు, అట్లా అని లోకి కాకండి అన్నట్లు చెప్తుంది. If you believe, మీరు నమ్మండి అని చెప్పేసి ఏంజిల్స్ నుండి గైడెన్స్ అండి మీకు. Thank you అండి, thank you so much. The situation will improve. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఫ్యూచర్లో ఇంప్రూవ్ కాబోతుంది. ఎస్, తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏముండదు. కలవని వ్యక్తులు కలుస్తారు, లేకుంటే సాడ్గా ఉంటే హ్యాపీ మూమెంట్లోకి వస్తారండి మీరు. అన్నీ చేంజ్ అవుతాయి, హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి కమ్యూనికేషన్ క్లియర్లీ అని కూడా చెప్తుందండి యూనివర్స్ మీకు. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, లైక్ అండ్ షేర్ కామెంట్ చేసిన వాళ్ళకి అమ్మవారి ఆశీస్సులు మీకు సమృద్ధిగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి, thank you so much అండి.